Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్లాలి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో వ్యవసాయ మరియు అనుబంధ శాఖలు, డిఆర్డీఏ, డ్వామా, ఉద్యాన, ఏపీ ఎంఐపి, పశుసంవర్ధక, మార్కెటింగ్ అధికారులు, ప్రకృతి వ్యవసాయ జిల్లా మేనేజర్లతో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఆశావాహ దృక్పథం భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికపై జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ విస్తరణ కోసం అన్ని శాఖల సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో గ్రామాన్ని ఎంపిక చేసి ప్రతి అధికారి ఒక్కో గ్రామాన్ని పర్యవేక్షిస్తూ ప్రారంభ దశలో 6 గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం గ్రామంలోని రైతులందరూ ఆచరించేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఆయా ప్రాంతాల్లో ఉన్న స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులను ఎంపిక చేసి ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో వినియోగించే కాషాయాలపై శిక్షణ ఇచ్చి వారి ద్వారా రైతులకు సహజ వనరులు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. తద్వారా ఇరువురికి ఏకకాలంలో ప్రయోజనం చేకూరుతుందని, మహిళలు ఆర్థిక సాధికారతతో అడుగులు వేయటం జరుగుతుందని కలెక్టర్ కీర్తి తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, AP MIP PD A Durgesh, ప్రకృతి వ్యవసాయ జిల్లా మేనేజర్ బి తాతారావు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ఎన్ మల్లికార్జునరావు, జిల్లా పశుసంవర్ధక అధికారి టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఫోకస్డ్గా ఒక నియోజకవర్గంలో ఒక విలేజ్ని తీసుకుని ఆ విలేజ్లో అంటే మనకు ఆరు నియోజకవర్గాలు ఉంటే ఆరు నియోజకవర్గాలు ఆరు విలేజెస్ని ఎంపిక చేసుకుని ముందు అక్కడ టోటల్గా హోల్ ఫార్మర్స్ని ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలంటే ముందు పార్షియల్గా, తర్వాత క్రమంగా సీడ్ టు సీడ్లో తీసుకొచ్చి మనకు ఆ విధంగా మనం అన్ని డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అవుతేనే ఇది సాధ్యం కాదు మన మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక ఏపీసీఎన్ఎఫ్ ద్వారా అయ్యే విషయం.
సో ఇప్పుడు ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే all MLAs are also interested organic farming ముందుకు తీసుకెళ్దాం. ఫస్ట్ సీఎం గారు ఆయనే పర్సనల్గా అక్కడ అసెంబ్లీలో వెళ్ళినప్పుడు కానీ అందరికీ కూడా ఈ యూరియా క్రైసిస్ రావడం వల్ల కానీ జనరల్గా సాయిల్ పాడైపోవడం కానీ సమస్యలు, ఈ నత్తల సమస్య వచ్చినట్టు అన్ని రకరకాలుగా సమస్యలు రావడం, సో ఇవన్నీ చూసి అటు వెళ్తే మంచిది అనేది మనందరికీ తెలిసిందే. కానీ సీఎం గారు గట్టిగా పుష్ చేస్తున్నారు థ్యాంక్ఫుల్లీ. దానివల్ల అందరికీ కూడా అవేర్నెస్ అనేది, ఎమ్మెల్యేస్ కూడా అవేర్నెస్ వచ్చింది. They also want to take up వీళ్ళతో మాట్లాడితే. సో ఇప్పుడు ఇది ఏంటంటే నేను మొన్న ఫీల్డ్కి వెళ్ళి చూసినప్పుడు కూడా రైతులు బాగా చేసే రైతులు కూడా అన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నారు. సో వాళ్ళకు కూడా నేను ఫస్ట్ దొమ్మేరులో మాట్లాడితే మేము యూరియా తగ్గిస్తే మాకు వెంటనే ఈల్డ్ పడిపోద్ది ఫస్ట్. అదే నాకు నేను ఒక గంట మాట్లాడాను, ఈల్డ్ పడిపోద్ది, మీకు అరటిపండు రాదు, యూరియా లేకపోతే ఇది రాదు, అది రాదు, ఇది ఒక గంట మాట్లాడాను. బట్ నేను చూసింది వేరే, దానికి విరుద్ధంగా ఉంది. సో నేను చూసింది ఏంటి అంటే ఎక్కడ ఉత్పత్తి పడిపోవట్లేదు, కానీ సరిగ్గా చేయాలి దాన్ని. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హార్టికల్చర్లో అయితే అసలు పక్కాగా you can, I mean because ఏ పంట నీళ్ళు ఆ పంటకే ఉంటాయి కాబట్టి పైకి పొలం నుంచి కింద పొలంకి వెళ్ళడం ఈ సమస్య ఉండదు. కాబట్టి నిజంగా మనం ప్రాపర్గా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే వస్తుంది, ఉత్పత్తి కూడా పడదు. మాకు బనానా ఫార్మర్స్ కూడా ఉన్నారు, మాకు ఉత్పత్తి పడకుండా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇది అదని చెప్తా ఉన్నారు. అంటే అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నారు. సో ఉన్నారు కాబట్టి హార్టికల్చర్ సైడ్ ఉన్నారు, తర్వాత అగ్రికల్చర్ సైడ్ కూడా మనకు వరి ఇవన్నీ చేస్తారు ఉన్నారు. అనపర్తి ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి వచ్చి అందరికీ చూపించి చేస్తా అన్నారంట కదా. తర్వాత రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారేమో మార్కెటింగ్తో లింక్ పెట్టుకుని
వచ్చారు చైర్మన్ గారు వచ్చారు, వచ్చారండి,
ఏఎంసీ చైర్మన్ వచ్చారు.
ఉన్నారా, బయట ఉన్నారా?
ఉన్నారు.
ఓకే. సో మార్కెటింగ్తో లింక్ పెట్టుకుని అమ్ముదాము అన్నట్టు మన.